స్వప్నాత్యంత నివృత్తి. గత మాసంలో వదిన ఇక్కడ ఉండగా తెలుగు విచారమణిమాల ప్రూఫ్ వచ్చింది. భగవాన్ దిద్ది మధ్యాహ్నం మూడింటికి నాకు ఇచ్చారు. వదిన ప్రూఫ్ చదివి అందులో స్వప్నా స్వప్నాత్యంత నివృత్తి అన్న దానికి అర్థం నన్ను అడిగింది. నాకు సరిగా తెలియక ఏమో చెబుతూ ఆమెకు నచ్చలేదు. భగవాన్ అది చూచి ఏమది తప్పులేమైనా ఉన్నవా ఏమి అన్నారు. లేదు, స్వప్నాత్యంత నివృత్తి అంటే అర్థం ఏమిటని అడుగుతున్నది అన్నాను. కరుణతో స్వప్నాత్యంత నివృత్తి అంటే స్వప్నమే లేని స్థితి అన్నమాట అన్నారు భగవాన్. అదా అర్థం, జ్ఞానులకు అసలు స్వప్నమే లేదంటారా అన్నాను. అవును అన్నారు భగవాన్. వదినకు ఇంకా సందేహం తీరలేదు. వేరే ప్రసంగం రావడం వల్ల ఈ ప్రశ్న అంతటితో ఆపాము. వాసిష్టంలో జ్ఞాని గమనాగమనాదులు చేస్తున్నట్టు ఇతరులకు తోస్తుందే కానీ వారికి ఏమీ అంటవని చెప్పి ఉన్నదే, దాని భావం కూడా శ్రీవారిని అడిగితే బాగుండేది అని రాత్రి నాతో అన్నది వదినే. భగవాన్ కరుణామయులు కదా, ఏదో విధంగా అవకాశం కల్పించి నీ సందేహం తీర్చకపోరులే అని సమాధానపరిచాను. మర్నాడు ఉదయం ఎనిమిది గంటలకు మేమిద్దరం వెళ్ళాం. సుందరేశయ్యర్ ఈ స్వప్నాంత్య స్వప్నాత్యంత నివృత్తిని గురించి అడగడం, భగవాన్ బదులియ్యడం జరుగుతున్నది. సందు దొరికిందే చాలని స్వప్నాత్యంత నివృత్తి అంటే స్వప్నమే లేని స్థితి అని భగవాన్ సెలవిస్తున్నారే, జ్ఞానికి అసలు స్వప్నమే రాదా అన్నది వదిన. అవును, స్వప్నమే కాదు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు లేవన్నమాటే. మూడవస్థలు లేని స్థితి ఏదో అదే జ్ఞాని యొక్క యథార్థ స్థితి అని సెలవిచ్చారు భగవాన్. జాగ్రత్త అవస్థ కూడా స్వప్నతుల్యమే కదా అన్నాను నేను. ఆ స్వప్నతుల్యమే, అది క్షణిక స్వప్నం, ఇది దీర్ఘ స్వప్నం అంతే అన్నారు భగవాన్. సుషుప్తిని స్వప్నం అంటారా అన్నాను. లేదు, అది విషయమే, తోపకమే లేనప్పుడు స్వప్నమనడం ఎలా? అయితే అది ఏమీ తెలియని స్థితి కనుక అవిద్య ఉన్నది, అందువల్ల అది తోసివేయవలసిందే అన్నారు భగవాన్. సుషుప్తిని కారణ స్వప్నం అనడం కద్దా అన్నాను. ఏదో పరిభాషకు కొందరు ఏ విధంగా చెప్పవలసి చెప్పారో కానీ వేరే ఏమీ లేదు. క్షణికం దీర్ఘం స్వప్న జాగ్రత్త అవస్థలకే. అయితే ఇన్నేళ్ళు బతికామే, ఇల్లు వాకిలు ఇవన్నీ ఇంత స్పష్టంగా కళ్ళకు కనబడుతున్నవే, ఇదెలా స్వప్నం అవుతుందంటే నిద్రలో స్వప్నం కూడా దీర్ఘంగా ఉన్నట్లే తోస్తుంది. లేచిన వెనుక కదా క్షణికమేనని తెలియడం. అదే రీతిగా జ్ఞానం కలిగితే ఇది క్షణికంగానే తోస్తుంది. అందువల్ల స్వప్నాత్యంత నివృత్తి అంటే అవిద్య పూర్తిగా రాకుండా పోవాలన్నమాట. అత్యంత నివృత్తి రవంత కూడా రాని స్థితి అని సెలవిచ్చారు భగవాన్. సుషుప్తిలో ఉన్న ఆనందమే సమాధిలో పొందాలని అంటారే, సుషుప్తిలోనూ అవిద్య ఉండనే ఉన్నది కదా, అది ఎలా పొసగుతుంది అన్నది వదిన. అందుకే సుషుప్తిని కూడా తోసివేయాలన్నారు. సుషుప్తిలో తాను ఆనందమయుడుగా ఉన్నప్పటికీ ఉన్నానన్న తెలివి లేదు కనుక దాన్ని తోసివెయ్యాలి. అయితే ఆ ఆనందం ఎలా తెలుసుకోవడం అంటే, నేను సుఖంగా నిద్రపోయాను, ఆనందంగా ఉన్నది అని లేచిన తర్వాత అంటారు కదా, ఆ ఆనందమే జాగ్రత్తతో అనుభవించాలి.
అదే సమాధి అన్నారు భగవాన్. జాగ్రత్తతో నిద్రపోవాలన్నమాట అన్నాను నేను. అవును, అంతే అన్నారు భగవాన్. జ్ఞాని గమనాగమనాదులు చేస్తున్నట్టు ఇతరులకు తోస్తుందే కానీ వారికి ఏమీ లేవని వాసిష్టంలో చెప్పారే, దృష్టిభేదం వల్ల ఇతరులకు ఆ విధంగా తోస్తుందా, నిజంగా వారికి అంటవా అన్నది వదిన. చూచేవారి దృష్టిని అనుసరించి ఆ విధంగా తోస్తుంది, వాస్తవంగా వారిని అంటవే అంటవు అన్నారు భగవాన్. స్వప్న దర్శనాలు, సాక్షాత్కారాలు అంటారే, అవన్నీ ఏమిటి అన్నది. జ్ఞాని దృష్టికి అవన్నీ ఒకటిగానే తోస్తాయి అన్నారు భగవాన్. గణపతి మునికి తిరువత్తూరులో భగవాన్ దర్శనమిచ్చి అనుగ్రహించిన విషయమై భగవానుకును అదే వేళకు అక్కడికి వెళ్ళి అనుగ్రహించినట్లు తోచిందని చరిత్రలో రాశారే, అదేమిటి అన్నది మళ్ళీ. అటువంటిదే దివ్య దర్శనాలంటారని లోగడ చెప్పి ఉన్నానే అంటూ మౌనం వహించారు భగవాన్.